హాయ్ ఆల్ అందరికీ welcome to my channel Soumya's world. ఈరోజు బీరకాయ పెసరపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు జీలకర్ర వేసుకొని అవి మంచిగా వేగాక అందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తరువాత అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బీరకాయ కర్రీ అనేది చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. బట్ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ బీరకాయలో వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి మనం బీరకాయని ఎక్కువగా వండుకోవడానికి ట్రై చేయాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులో కొద్దిగా మెంతి ఆకు వేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు అనేది వేసుకోవాలి. బీరకాయలు చిన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా కుక్ అవుతుంది. అండ్ ఈ బీరకాయలని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి, అప్పుడే కర్రీ అనేది బాగుంటుంది. ఒక 2 to 5 minutes ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులో నుంచి కొద్ది కొద్దిగా వాటర్ రిలీజ్ అవుతున్న టైంలో మనం పెసరపప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పెసరపప్పుని ముందుగా కడిగి నానబెట్టుకొని కర్రీలో వేసుకోవాలి. తర్వాత ఈ బాగా ఆయిల్లో బీరకాయ పెసరపప్పు అనేది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నుంచి కొంచెం కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంటాయి. అప్పుడు మనం మూత పెట్టుకొని ఒక 2 to 5 minutes మంచిగా ఉడకనివ్వాలి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఇందులో మనము ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. మరి ఎక్కువగా వాటర్ వేసుకున్నా కూడా పప్పు అనేది ఓవర్గా కుక్ అవుతుంది. అప్పుడు కర్రీ అనేది అంత టేస్టీగా రాదు. కొంచెం పలుకు పలుకుగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పెసరపప్పు అనేది ఉడకడానికి కూడా చాలా తక్కువ టైం పడుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి దీన్నంతా కలుపుకొని చూసుకోవాలి. ఇప్పుడు ఇలా కుక్ అయిన తర్వాత ఇందులో మనం సాల్ట్ కావాల్సినంత వేసుకోవాలి. ఫస్టే సాల్ట్ వేసుకుంటే కొంచెం పప్పు అనేది టేస్టీగా రాదు. ఇలా ఫైనల్గా సాల్ట్ వేసుకోవడం వల్ల కూరకి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. ఆ తర్వాత కొంచెం సేపు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి. తర్వాత లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని దింపేసుకోవాలి. అంతే, మనకెంతో రుచికరమైన బీరకాయ పెసరపప్పు అనేది రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Soumya's world.